వరంగల్ స్టేషన్ రోడ్లో ఉన్నటువంటి శ్రీ శ్రీ పోచమ్మ దేవాలయం యొక్క బోనాల ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. ఈ 24వ తేదీ వరకు ఇంకా ఈ 3-4 రోజులు కూడా జరిగే అవకాశం ఉన్నది. భక్తులు అధిక సంఖ్యలో ఆ పోచమ్మ దర్శనాలు చేసుకొని వారి యొక్క కృపకు పాత్రులవుతున్నారు. పోచమ్మకు అన్ని రకాల బోనము అంటే నైవేద్యము మరియు కళ్ళు శాఖ మరియు ఆ కోడి ఇతర ఆ గొర్రెపిల్ల ఇటువంటి అన్ని కూడా అమ్మవారికి సమర్పించుకుంటూ ఈ ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. మేము ఓరుగంటి వంశస్థులము. గత 400 సంవత్సరాల నుండి ఈ ఉత్సవాలను అత్యంత ఘనంగా స్టేషన్ రోడ్లో నిర్వహిస్తున్నాము. ఇకపోతే ఈ సత్యం గల తల్లి పోచమ్మ కాబట్టి వరంగల్ సిటీ మొత్తం దాదాపు ఇక్కడికే వస్తూ ఉంటారు. ఆ అమ్మవారి కృపకు పాత్రలు అవుతూ ఉంటారు. కాబట్టి ఇప్పటి ఇంకా 4 రోజులు ఉన్నది. ఇంకా భక్తులు కూడా అందరూ అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. ఇప్పటి వరకు దాదాపు 1500 వరకు బోనాలు ఇప్పటి వరకు సమర్పించిండ్రు. ఇంకా కూడా ఈ 3 రోజులలో ఇంకొక 500 బోనాలు కూడా సమర్పించే అవకాశం ఉన్నది. 400 సంవత్సరాల నుండి మా ఓరుగంటి వంశస్థులు, మా తాతలు ముత్తాతల నుండి వంశ పారంపర్యంగా వస్తున్నది ఈ ఉత్సవాలు. ఈ ఉత్సవాలు ఈ రకంగానే అన్ని రకాలుగా పోచమ్మకు అన్ని రకాల లైటింగ్స్ కానీ అన్ని రకాల సదుపాయాలు భక్తులకు కల్పించినాము. ఇంకా కూడా ఈ 3-4 రోజులు కూడా ఇంకా కూడా కల్పించే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృప పాత్రలు కావాలని కోరుతున్నాం. ప్రభుత్వం మా ఈ గుడికి సంబంధించి కొంత స్థలం ఉన్నది, దానిలో ఏ రకమైన కొంత ఫండ్ కేటాయిస్తే, దేవాదాయ శాఖ వారు కొంత ఫండ్ కేటాయిస్తే దాన్ని కొంత భక్తులకు ఇంకా సౌకర్యంగా ఉండే అవకాశం ఉన్నది. కాబట్టి ప్రభుత్వాన్ని ఒకటే కోరుకుంటున్నాము, కొంత ఫండ్ కేటాయించండి ఇప్పటికైనా. ఇది ఎందుకంటే ఈ స్వయంభూ దేవి, ఈ దేవి పోచమ్మ దేవస్థానము కాబట్టి ఏంటంటే గత 400 సంవత్సరాల నుంచి కూడా ఏ రకంగా మా ప్రభుత్వం ఆదుకోవడం లేదు. ప్రభుత్వం ఇప్పటికైనా కొంత ఫండ్, 1 కోటి రూపాయల ఫండ్ కేటాయిస్తే ఈ డెవలప్మెంట్ ఇంకా బాగా చేస్తామని తెలియదు. కమిటీ సభ్యులందరూ చాలా కష్టపడి ఈ నెల రోజుల నుండి చాలా కష్టపడి పనిచేస్తారు. భక్తులందరికీ ఏ రకమైన అసౌకర్యం కలగకుండా అన్ని రకాలుగా మంచిగా చేస్తారు. కాబట్టి ఏంటంటే వారిని అభినందిస్తున్నాము. ఓరుగంటి కోటేశ్వరరావు, చింతల్ అడ్వకేట్, వరంగల్.